అనగనగా ఒక పెద్ద అడవి. అందులో ఒక నక్క ఉండేది. ఒకరోజు అది ఆహారం కోసం వెతుకుతూ ప్రమాదవశాత్తు ఒక బావిలో పడింది. పైకి రావడానికి ప్రయత్నించింది, కాని రాలేకపోయింది. అది అలసిపోయింది. ఆకలిగా కూడా ఉంది. దేవుడా, నేను ఈ బావిలో ఉండిపోవాల్సిందేనా? బయటపడే ఉపాయం లేదా? అనుకుంది. సరిగ్గా అప్పుడే అక్కడికి ఒక మేక వచ్చింది. అది బావిలోకి తొంగిచూసింది.
లోపల నక్కను చూసి ఆశ్చర్యపోయింది. బావిలో ఏం చేస్తున్నావ్? అని అడిగింది. జిత్తులు మారిన నక్కకు ఉపాయం దొరికింది. తొందర్లోనే నీళ్లకు కరువు రాబోతుంది. ఈ బావిలో బోలెడన్ని నీళ్లున్నాయి. తీయగా చల్లగా ఉన్నాయి. అందుకే వచ్చాను. నీవు కూడా రావచ్చు గదా అంది. ఆలోచించకుండా మేక బావిలో దూకింది. దాని వీపుమీద కాలుపెట్టి నక్క వేగంగా బావి వెలుపలికి దూకింది. తెలివి తక్కువ మేక తన తెలివి తక్కువతనాన్ని తిట్టుకుంటూ బావిలోనే ఉండిపోయింది.